అందరికీ నమస్కారాలండి. మీ yoga వెంకటేష్. ఈరోజు మన ఎపిసోడ్లో ఈ టెన్షన్, మానసిక ఒత్తిడి కామన్ వర్డ్ అయిపోయిందండి. ఎక్కడ చూసినా ఎవరు చూసినా టెన్షన్, టెన్షన్, డిప్రెషన్. ఇక డిప్రెషన్ వల్ల హై బీపీ, బీపీ చేంజ్ కావడం, దీంతో పాటు తొందరగా డయాబెటీస్ రావడం, ఇంకా రకరకాల కాంప్లికేషన్స్ వీటి వల్లనే స్టార్ట్ అవుతుంది. మరి ఎట్లా అది పరిష్కారం ఏంటి? చాలామంది చాలా రకాలుగా దాన్ని తగ్గి తగ్గడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీనివల్ల బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కొంతమంది అలవాటు చేసుకునే వాళ్ళు, కొంతమంది ఈ స్మోకింగ్, సిగరెట్ తాగేసి స్ట్రెస్ రిలీజ్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది తగ్గదు, అది వేరే మళ్ళీ కాంప్లికేషన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఆల్కహాల్ తీసుకొని దానివల్ల రిలీఫ్ అని అనుకొని ఆ విధంగా అలవాటు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు. ఇది పరిష్కారం కాదు. మెయిన్ ఏంటంటే yoga లో మంచి సొల్యూషన్ ఉందండి. yoga లో అన్నిటికంటే నేను ఒకటే చెప్తానండి, yoga అభ్యాసంలో అతి ముఖ్యమైనది ఏంటంటే ప్రాణాయామ అభ్యాసం అండి. ప్రాణాయామంతో ఈరోజు మనం సమస్త రోగాలు తీసేయచ్చు. సింపుల్గా చైర్లో కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, మీ కంఫర్టబుల్గా కూర్చొని చేయొచ్చండి. ఒక ఆసనం అవసరం లేదు, ప్రశాంతంగా కూర్చొని చేయవలసింది ప్రాణాయామం. ప్రాణాయామంతో ఈరోజు సమస్త రోగాలు తీసేయచ్చు. మీరు ఒక మాట కాదండి, నేను చెప్పిన మాట కాదు, చేసి దాన్ని ఫలితాన్ని పొంది మీరు పది మంది చెప్పాలండి. అది గుర్తుపెట్టుకోండి. మీకు రిజల్ట్ వస్తుందా రాదా అనేది మీరు మీ మీద ఎక్స్పెరిమెంట్ చేయండి. డెఫినెట్ రిజల్ట్. నేను ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి నేను అభ్యాసం చేస్తున్నాను, చేస్తూ ఎంతోమంది నేను ఈ యొక్క స్ట్రెస్ కానీ చాలా క్రానికల్ ప్రాబ్లం తీసేసినానండి. ఎలా పాసిబుల్ అయిందని నేను కేవలం ప్రాణాయామం మీద చాలా ఎక్స్పెరిమెంట్ చేసినాను నేను. అదే మీకు మన ఎపిసోడ్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ స్ట్రెస్కి, టెన్షన్కి, డిప్రెషన్కి అభ్యాసం ఏం లేదు, సింపుల్గా చేతి వేళ్ళ వేలు ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మౌత్ క్లోజ్ చేసుకొని గొంతులో నుంచి శ్వాసని హాయిగా వదిలేయాలి. అంటే కఠోరంగా ఉండొద్దు, మళ్ళీ కఠోరంగా చేస్తే గొంతు రప్చర్ అయిపోతుంది. అలా వేయకూడదు, సింపుల్గా చూడండి, అంతే. గొంతులో నుంచి, ముక్కులో నుంచి గాలి బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా త్రోట్ నుంచి వదిలేస్తుంది. కళ్ళు మూసుకోవడం మంచిది. కళ్ళు మూసుకొని మనసంతా ఆ చేస్తున్న దానిపైన పెట్టుకోవాలన్నమాట. ఆ శ్వాస పై, ఆ రిధం పైన, శ్వాస రిధం పైన, ఆ శ్వాస పైన మనసును లగ్నం చేసి హాయిగా వదిలేయడం ద్వారా ఏమైందంటే ఈ గొంతుకి, ఈ పిటరీ గ్లాండ్కి, పీనల్ గ్లాండ్కి కనెక్షన్ అయి ఉంటుంది అన్నమాట. దీనివల్ల ఏంటంటే ఆజ్ఞాచక్రము, సహస్రార చక్రము, విశుద్ధ చక్రం, మూడు చక్రాలు ఇన్స్టంట్గా అవి యాక్టివ్ అయిపోతాయి అన్నమాట. చైతన్యం పెరుగుతుంది, మానసిక చైతన్యం పెరుగుతుంది ఈ అభ్యాసం చేయడం వల్ల. ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే దీనివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ థైరాయిడ్ గ్లాండ్స్ పనితీరు మెరుగవుతుంది. దాంతోపాటు ఈ కొంతమందికి స్నోరింగ్ ఉంటుంది, గురకా కొట్టే సమస్య పోతుంది, ఈ ట్రాన్సిస్ ప్రాబ్లమ్స్ పోతాయి. దాంతోపాటు బ్రెయిన్ మీద ప్రెషర్ అంతా పోతుంది అనమాట. ఇంత సింపుల్గా బ్రెయిన్ మీద ప్రెషర్ తీసేయచ్చు, ఏం లేదు, సింపుల్. గొంతులో నుంచి ఈ విధంగా శ్వాస వదలడం, ఈ విధంగా వన్ మినిట్ చేయండి. వన్ మినిట్లోనే ఇంత రిజల్ట్ వస్తుంది. డైలీ వన్ మినిట్ చేయలేము. ఇంకా వీలైతే సాయంత్రం వన్ మినిట్, ఎక్కువ అవసరం లేదు, గంట గంటలు అక్కర్లేదు. One minute must, one minute చేస్తే చాలు. ఉదయం ఒక నిమిషం, సాయంత్రం ఒక నిమిషం చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. దాంతోపాటు ఇదొక బెనిఫిట్, ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన వాయిస్లో మంచి స్పష్టత పెరుగుతుంది, వాయిస్లో మంచి క్లారిటీ వస్తుంది. దాంతోపాటు స్నోరింగ్, తర్వాత ఈ మధ్యలో స్లీప్ అప్నియా అని చెప్పేసి రాత్రిపూట పడుకున్నప్పుడు వాళ్ళు ఊపిరి ఆడక ఇట్లా ఎగిరి పడుతుంటారు, స్లీప్ అప్నియా అవడంగా తగ్గుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఎందుకు చేయొద్దు చెప్పండి? చేయండి. చక్కటి అభ్యాసం ఇది. గొంతు నుంచి శ్వాసని వదిలే విధానం. తర్వాత మరొక ప్రాణాయామం చేయాలి స్ట్రెస్కి. శాంతి వాయిస్ ప్రాణాయామం చూడండి, శాంతి ప్రాణాయామం. శాంతి కోసం ప్రశాంతి, శాంతి ప్రశాంతి విశ్రాంతి కోసం శాంతి ప్రాణాయామం. చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కరు చేయొచ్చు అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎలా ఉంటుంది? లెఫ్ట్ హ్యాండ్ ఇలా పెట్టుకోవాలి ఈ ముద్రని. This is I అర్ధ భైరవ ముద్ర. ఈ లెఫ్ట్ పైన చేయడం వల్ల ఏంటంటే చందనాడి యాక్టివ్ పనిచేస్తుంది, కూలింగ్ అనమాట. కూలింగ్ జరుగుతుంది బాడీలో. కూలింగ్ అంటే బ్రెయిన్ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, చల్లగా ఉండాలి, కడుపు వేడిగా ఉండాలి, అది ఆరోగ్య లక్షణం. ఇది వేడి ఉండొద్దు, ఇది వేడి ఉంటుంది, ఓకే, స్టమక్ వేడి ఉండాలి, అగ్నాశయంలో వేడి ఉండాలి, కానీ మనోమండలంలో కూల్నెస్ ఉండాలి ఎప్పుడు, అప్పుడు హెల్త్ బాగుంటుంది. ఈ చాలా ఈ మధ్యలో చూస్తే తల వేడే ఉంది, పొట్ట వేడే ఉంది. అంటే వర్కౌట్ చేసేటప్పుడు కౌంట్లెస్, కొంతమంది వాకింగ్ జాకింగ్ చేసి అవన్నీ చేసే దగ్గర అప్పుడు హీట్ అయితే అది కౌంట్లెస్ అండి. కామ్ అన్నప్పుడు ఇది తలనేమో చల్ల చల్లగా ఉండాలి, పొట్ట వేడి వేడిగా ఉండాలి, ఆరోగ్య లక్షణము గుర్తుపెట్టుకోండి. అయితే ఇలా పెట్టుకుంటాము శాంతి ప్రాణాయామానికి. ఈ చూపుడు వేలు మధ్య వేలు ఇలా ఇలా పెట్టుకుంటాం ఈ విధంగా ముద్ర, ఈ ముద్ర పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ తంబు ఈ చివరి రెండు వేలు వాడతాం చేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ రైట్ నోజు క్లోజ్ చేస్తున్నాం ఇక్కడ. అయితే లెఫ్ట్ నుంచి హాయిగా చక్కగా లెఫ్ట్ నుంచి గాలి తీసుకోవాలి ముక్కులో నుంచి. లెఫ్టే ఖాళీ చేయాలి. మళ్ళీ చివరి రెండు వేలు ఇక్కడ లెఫ్ట్ నోజ్ క్లోజ్ చేసుకొని రైట్ నుంచి హాయిగా పీల్చుకోవాలి, రైట్ నుంచి హాయిగా వదిలేయాలి.
లెఫ్ట్ నుంచి తీసుకొని లెఫ్ట్ వదిలేయాలి, రైట్ నుంచి తీసుకొని రైట్ వదిలేయాలి. మార్చే పద్ధతి సరిగా ఉండాలండి. ఈ చివరి రెండు వేలు సరిగా వాడాలి, తంబు సరిగా వాడాలి. ఈ రెండు వేలు తంబు వాడతాం. ఎగ్జామ్ రైట్ రైట్ క్లోజ్ చేసినప్పుడు ఇలా ఉంటుంది, లెఫ్ట్ క్లోజ్ చేసినప్పుడు ఇలా ఉంటుంది. ఈ చివరి రెండు వేలు ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మార్చే దాన్ని బట్టే మన సాధన డిపెండ్ ఉంటుందండి. తప్పు తప్పు చేయొద్దు, కరెక్ట్ చేయండి, రిజల్ట్ వస్తుంది. లెఫ్ట్ లాంగ్ తీసుకోవడము, లెఫ్ట్ వదలడము, రైట్ లాంగ్ తీసుకుని రైట్ వదలడం ద్వారా ఏమైందంటే బ్రెయిన్లో రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ రెండు యాక్టివ్ అయిపోతాయి. స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అవుతాయి బ్రెయిన్లో. స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ కావడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ముఖ్యంగా జుట్టు హెయిర్ లాస్ కూడా ఈ మధ్యలో ఎక్కడ చూసినా hair loss hair loss common వాడేది. ఈ ప్రాణాయామం చేస్తే జుట్టు మంచిగా పెరుగుతుందండి. దాంతోపాటు మైగ్రేన్ ప్రాబ్లం, తలనొప్పి కూడా పోతుంది. స్ట్రెస్ వల్ల ఏమవుతుంది, కాంప్లికేషన్, హెడేక్ రావడం జరుగుతుంది చాలామందికి. ఈ హెడేక్ కూడా తగ్గుతుంది ఈ ప్రాణాయామం వల్ల. శాంతి వల్ల మనశ్శాంతి ఏర్పడుతుంది, హెడేక్ తగ్గుతుంది, జుట్టు పెరుగుతుంది, కోపం దూరం అవుతుంది. కోపము, భయము, దుఃఖము ఈ మూడు వల్ల మనం హెల్త్ ఖరాబ్ అవుతుంది, సర్వనాశనం అవుతుందండి. కోపము, భయము, దుఃఖం ఈ మనిషిని సర్వనాశనం చేసి పడేస్తుంది. ఈ ప్రాణాయామం చేయండి, మీరు రిజల్ట్ మీరే చూస్తారు. రోజు ఎంతసేపు చేయాలి, టైం ఎంతసేపు అండి, ఫోర్ టు ఎయిట్ మినిట్స్ చేయండి, నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాలు. లేదా నా టైం లేదు, నాలుగు నిమిషాలు చేయండి. ఉదయం నాలుగు నిమిషాలు, మధ్యాహ్నం నాలుగు నిమిషాలు, సాయంత్రం నాలుగు నిమిషాలు, మూడు మాత్రలాగా ఈ ప్రాణాయామం చేయండి. శాంతి ప్రాణాయామం సూపర్ డూపర్ రిజల్ట్ వస్తుంది. లెఫ్ట్ లెఫ్ట్ వెళ్ళడం, రైట్ రైట్, ఎంత బాగా ఈజీగా చూడండి. ఓకే చేస్తారు కదా, మంచి రిజల్ట్ సాధిస్తారు కదా. మీ చేతిలో ఉందండి, నా చేతిలో ఏం లేదు. నేను చెప్తున్నాను, చేసేది బాధ్యత మీది. ఇక మెడిసిన్ కాదు, ఇది న్యాచురల్. చేసి మంచి ఫలితాన్ని పొందండి, సమస్య రాకుండా కాపాడుకోండి. సమస్య ఉంటేనే చేయాలని రూల్ లేదండి, సమస్య లేని వాళ్ళు కూడా చేయొచ్చు, రిజల్ట్ మంచిగా సంపాదించండి. Thank you అండి. మీరు మన ఛానల్ ద్వారా మంచి మంచి అభ్యాసాలు తెలుసుకుంటారు. మరొక ఎపిసోడ్తో మరొక సమస్య మీద మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.